Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి కృపను బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ప్రియులారా, అనుదినము కూడా మీ కొరకైన దేవుని యొక్క వాక్యము అనే కార్యక్రమమును వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మీరు అనుదినము కూడా మరి ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని ప్రభువునందు విశ్వసిస్తూ ఉన్నాము. ప్రియులారా, మరి యొక్క సమయంలో మీ కొరకైన దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనము. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధాన గలదానివై పొమ్ము, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగగా అని ఆమెతో చెప్పెను. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగుగాక, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగుగాక. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో మనము ప్రాముఖ్యంగా గమనించవలసిన విషయము మన యొక్క విశ్వాసం. ఎందుకనంటే ఈ యొక్క వాక్య భాగంలో ఒక స్త్రీ ఈ యేసు ప్రభువారి యొక్క వస్త్రపు అంచును ముట్టి ఆమె స్వస్థపడుతా ఉన్నది. ఈ యొక్క వాక్య భాగం అంతయు కూడా మనకు చాలా పరిచయం ఉన్న వాక్య భాగమే. అయితే ఈ యొక్క స్త్రీ ఎప్పుడైతే తనకున్న వ్యాధిని బట్టి, తనకున్న ఆ యొక్క సమస్యను బట్టి తన దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా ఖర్చు చేస్తూ ఉన్నది. గొప్ప గొప్ప వైద్యుల దగ్గరికి తిరుగుతూ ఉంది. తనకున్న డబ్బునంతా కూడా ఖర్చు చేస్తూ ఆఖరి సమయంలో యేసు ప్రభువారి కొరకు విని ఆమె ఆయన మీద విశ్వాసముంచింది. ఆయన మీద విశ్వాసముంచి చివరి ప్రయత్నముగా ఆయన్ను ముట్టుకోవడము, ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఆమె ప్రయత్నం చేసింది. అయితే యొక్క చివరి ప్రయత్నంలో ఆమె ఏ మాత్రము కూడా ధనాన్ని ఖర్చు పెట్టలేదు. ఏ మాత్రము కూడా ఆమె వెల చెల్లించలేదు. కేవలము ఒకే ఒక వెల చెల్లించింది, అదే ఆయన మీద విశ్వాసం. ఎప్పుడైతే యొక్క స్త్రీ ఆ యొక్క విశ్వాసము బట్టి యేసు ప్రభువారిని ముట్టిందో, ఆ యొక్క ప్రభావము, యేసు ప్రభువారి యొక్క ప్రభావము, ఆయనలో ఉన్న మహిమ ఆమె పొందుకొని ఆమెకున్న ప్రతి సమస్య నుండి కూడా ఆమె విడుదల పొందుతూ ఉన్నది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు తన యొక్క వాక్యముతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంట? నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగుగాక. నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగుగాక. ప్రభువారు ఆ యొక్క స్త్రీతో మాట్లాడుతూ ఉన్న మాటలు. ఆ యొక్క స్త్రీ ఎప్పుడైతే యేసు ప్రభువారిని ముట్టిందో ఆయనలో ఉన్న ప్రభావము బయటికి వెళ్ళడము యేసు ప్రభువారు గమనించారు. గమనించి ఆయన అడుగుతూ ఉన్నారు, ఎవరు నన్ను ముట్టారు, నాలో ఉన్న ప్రభావం బయటికి వెళ్ళింది అని అడిగితే ఈమె భయము భయముతో వచ్చి ఆ పని చేసింది నేనే అని ఆమె తెలియజేసినప్పుడు ప్రభువారు అంటా ఉన్నారు, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. చూసారా, ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టింది, అయినా కూడా తన యొక్క జీవితంలో ఎటువంటి ఆ యొక్క ఫలింపు లేదు. కానీ ఇక్కడ విశ్వాసము అనే ధనాన్ని ఈవిడ ఖర్చు పెట్టింది. అప్పుడు ఈమెలో ఉన్న ప్రతి వ్యాధి కూడా ప్రభువారు స్వస్థపరుస్తూ ఉన్నారు. కనుక మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మనకున్న బాధలు తీర్చబడాలి అంటే, మనకున్న సమస్యలు నివారించబడాలి అంటే మనము ఆయన మీద విశ్వాసం ఉంచాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, సమాధాన గల దానివై పొమ్ము. ఇక్కడేమో మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనంలో అంటా ఉన్నాడు, సమాధాన గలదానివై పొమ్ము, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలిగెను అని అంటా ఉన్నాడు. అదే మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనంలో అంటా ఉన్నాడు, కుమారి ధైర్యముగా నుండుము, ధైర్యముగా నుండుము, భయపడకు, ధైర్యముగా ఉండు. నీ బాధ నివారించబడ్డది, నీకున్న వ్యాధి తీసివేయబడ్డది, నీకున్న యొక్క సమస్య నుండి నీవు విడుదల పొందావు. నీవు సమాధానంతో వెళ్ళు, ధైర్యముగా ఉండు, ధైర్యముగా ఉండు. ఎందుకనంటే యేసు ఈ లోకంలోనికి రావడానికి ఒక కారణం ఉంది. ప్రభువారి యొక్క లోకంలోనికి రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఏంటి ఆ యొక్క కారణము అంటే, చెదిరిన హృదయాలకు శాంతిని చేకూర్చడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఏంటంటే చెదిరిన హృదయాలకు శాంతిని చేకూర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే యేసు ప్రభువారి యొక్క లోకంలో ఒక శరీరధారి అయి కన్య మరియ గర్భము నుండి పుట్టినప్పుడు పరలోకంలోనున్న దూత సైన్యములన్నీ కూడా, సమూహమంతియు కూడా భూమి మీదకు వచ్చి ఒక కీర్తన పాడుతా ఉన్న. ఏంటి ఆ కీర్తన అంటే, లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో అంటా ఉన్నాడు, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఏంటంట, యేసు ప్రభువారు ప్రతి మానవునికి కూడా రక్షణ కలిగించడానికి, ప్రతి మానవునికి కూడా హృదయాలలో శాంతిని చేకూర్చడానికి, చెదరిన హృదయాలు సైతము ఆయన తిరిగి మరలా ఆనందింప చేయడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఎవరైతే ఆయన మందు విశ్వాసం ఉంచుతారో వారు ధైర్యము కలిగి ఉండాలి. నీ యొక్క విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నీ యొక్క విశ్వాసమే నీ యొక్క చెదరిన గుండె నుండి నీకు ధైర్యాన్ని దయచేస్తూ ఉంటుంది. అదే విధముగా ఇంకా అంటూ ఉంటాడు యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనంలో కూడా మనము చూసుకున్నట్లయితే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచు ఉన్నారు, నా యందును విశ్వాసముంచుడి. ప్రియులారా, ఇక్కడ ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా, కుమారి ధైర్యముగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. మరలా అంటూ ఉన్నాడు మరొక మాట, తనకిష్టులైన ప్రజలతో మాట్లాడుతూ ఉన్న మాట మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంట? మీ హృదయములను కలవర పడనీయకుడి. ఆయనే మనకు ధైర్యమునిచ్చేవాడు, ఆయనే మనకు విజయమునిచ్చేవాడు, ఆయనే మనకు స్వస్థతనిచ్చేవాడు, ఆయనే మన యొక్క ప్రతి బాధ నుండి కూడా విడుదల దయచేసేవాడు. అది ఎప్పుడు అంటే, ఎప్పుడైతే ఈ యొక్క రక్తస్రావము గల స్త్రీ యేసు ప్రభువారి మీద విశ్వాసం ఉంచి తన యొక్క జీవితంలో ప్రభువారి మీద ఆనుకుందో, ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి మనకు కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు మనము చూసుకుంటూ ఉంటాము. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ హృదయములను కలవర పడనీయకుడి, మీ హృదయములను కలవర పడనీయకుడి. ప్రియులారా, ఇంకా అంటూ ఉంటాడు అదే యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచూ ఉన్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచూ ఉన్నాను, లోకమిచ్చున్నట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రియులారా, ఇక్కడ మరలా ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే మనము ఆయన యందు విశ్వాసం ఉంచుతామో దేవుడు అప్పుడు శాంతిని మనకు అనుగ్రహించుచూ ఉన్నాడు. ఆయన శాంతినే మనకు, ఆయన దీర్ఘశాంతమునే మనకు, ఆయన యొక్క దయాళత్వమునే మనకు అనుగ్రహించి ఉన్నాడు. వాటి పట్ల మనము ధైర్యము కలిగి మన యొక్క హృదయాలను కలవరపడనీయకూడదు. మన యొక్క హృదయాలలో ఒక ధైర్యము కలిగి మన యొక్క జీవితాల్లో మన యొక్క విశ్వాసాన్ని బట్టి మనము ఆయన ద్వారా గొప్ప కార్యములు పొందుకునే వారిగా మనము ఉండాలి. ఎందుకనంటే ప్రియులారా, యేసు ప్రభువారు ఈ లోకంలో సిలువ వేయబడి ఆయన చనిపోయి సమాధి చేయబడిన తర్వాత, పునరుద్ధానమైన తర్వాత కూడా శిష్యులు ఆయన యొక్క పునరుద్ధానమును నమ్మక భయపడుతూ ఒక గదిలోనికి వెళ్ళి వారు తలుపులు వేసుకుని యూదులకు భయపడుతూ వారి యొక్క జీవితాన్ని చీకటిలో బ్రతుకుతూ చీకటిలోని వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తే ప్రభువారు వారున్న గదిలోని మధ్యలోనికి వెళ్ళి అంటూ ఉన్నారు, మీకు సమాధానము కలుగునుగాక. ఎవరైతే చీకటిలో బ్రతుకుతా ఉన్నారు, ఎవరైతే అంధకారాల్లో బ్రతుకుతా ఉన్నారు, ఎవరైతే అనేకమైన సమస్యల చేత బ్రతుకుతా ఉన్నారు, తీర్చబడని ఆ యొక్క రోగముల చేత భయపడుతూ బ్రతుకుతా ఉన్నారో ధైర్యము తెచ్చుకోనండి. మీ హృదయములు కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడే మీ జీవితాల్లో సమాధానమును మనశ్శాంతిని ఆయన కలగజేయువాడు. కేవలము ప్రభువారి యొక్క లోకానికి రావడానికి గల కారణము చెదరిన హృదయాలలో ఆయన మనశ్శాంతిని కలిగించడానికి, మనశ్శాంతిని చేకూర్చడానికి ప్రభువారు వచ్చారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, ఎవరి యొక్క హృదయాలైతే చెదరబడ్డాయో, ఎవరి హృదయాల్లో అయితే మనశ్శాంతి లేదో దేవుడు వారికి నిత్యముగా మనశ్శాంతిని దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన దేవా, సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ యొక్క దినమంతయు కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని సంరక్షిస్తూ మా యొక్క పని పాటలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. దేవా, చెదిరిన మా హృదయాల్లో తిరిగి మనశ్శాంతిని దయచేయండి. అలనాడు ప్రభువా, రక్తస్రావము గల స్త్రీ ఏ యొక్క విశ్వాసముతో అయితే నీ దగ్గరికి చేరి దేవా ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి నిన్ను వెంబడించి నీ ద్వారా గొప్ప కార్యములు చూసిందో ప్రభువా, మాకున్న సమస్యలను బట్టి, మాకున్న వేదనను బట్టి ప్రభువా నీ అందు విశ్వాసం ఉంచి నీ దగ్గరికి వస్తా ఉన్నాం ప్రభువా. అయ్యా, మాకు కూడా ప్రతి దాని సమస్యల్లో నుండి విడుదల దయచేయండి. అయ్యా, చెదరిన హృదయాలు లాంటి మా హృదయాలలో తిరిగి మన శాంతిని దయచేయండి. దేవాలనాడు శిష్యులు చీకటి గదిలో జీవిస్తూ ఉండగా ప్రభువా, మీరు వారికి సమాధానము కలుగజేసిన విధముగా మా జీవితాల్లో కూడా సమాధానం కలుగజేసి ప్రభువా, ఈ దిన కార్యక్రమములన్నీ కూడా అయ్యా మాకు తోడుగా ఉండండి. దేవా, మేము తలపెడుచు ఉన్న ప్రతి పనిలో మాకు విజయాన్ని దయచేసి సంతోషమును దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరొకసారి ఈ కార్యక్రమమును వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాము. దయచేసి మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, ఇంకా అనేక మందికి తెలియపరచడానికి షేర్ చేయండి. మీ యొక్క అనుదిన ప్రార్థనలో మా యొక్క పరిచర్ల గురించి జ్ఞాపకం చేసుకునండి. ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే దయచేసి కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసిన యెడల మీ కొరకు.